చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో ఓ తల్లిని సేవకు పుడత మాయమ్మా తల్లి నీ సేవకు పుడతా మాయమ్మా చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి ప్రొద్దు ప్రొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానం చేసి వడివడిగా అడుగులు వేసి నీ అందాల గుడికి చేరి ప్రొద్దు ప్రొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానం చేసి వడివడిగా అడుగులు వేసి నీ అందాల గుడికి చేరి లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజలు చేసి మా పిల్ల పాపలందరినీ ఊయమ్మో చల్లంగా చూడాలమ్మా మాయమ్మ చల్లంగా చూడాలమ్మా మాయమ్మ చూడచక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి వేద మాకురావు ఏ పూజలు తెలియవు తల్లి నీ పారాయణము తప్ప మేమేమి ఎరుగము తల్లి అందాల శ్రావణమందు ఇంటింటా పూజలు నీకు నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా శతకోటి తేజము నీవమ్మా లోకాలను ఏలే తల్లి లలితమ్మా లోకాలను ఏలే తల్లి లలితమ్మా చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో ఓ తల్లిని సేవకు పుడతా మాయమ్మ తల్లిని సేవకు పుడతావాయమ్మా